హలో హాయ్ అండి, నమస్తే, welcome back to my channel. ఈ వీడియోలో వచ్చేసరికి అయితే శరన్నవరాత్రులకు అమ్మవారు అలంకరణలు పదకొండు అయితే ఉండిపోతున్నాయి కదా. ఆ పదకొండు రోజులు ఏ ఏ రంగు చీరలు అయితే ధరించాలో నేను ముందుగానే తీసి పెట్టుకున్నానండి. నేనైతే అమ్మవారికి ఏ రంగు చీర ధరిస్తారో అదే రంగు చీరను అయితే మ్యాచ్ చేసేటట్టు ధరించాలని చెప్పి నేను అనుకుని అన్నీ అయితే సిద్ధం చేసి పెట్టుకున్నాను. డే వన్ మొదటి రోజు అయితే బాలా త్రిపుర సుందరీదేవికి లేత గులాబీ రంగు చీరనైతే ఈ చీరనైతే సిద్ధం చేసి పెట్టుకున్నాను. ఈ శారీ నాకు చాలా స్పెషల్, ఇది నా ఎంగేజ్మెంట్ శారీ. టూ రెండవ రోజు గాయత్రీదేవి అమ్మవారికి ఆరెంజ్ కలర్ నారింజ రంగు చీర అయితే ధరించాలి. ఇది నేను కొత్తగా తీసుకున్న శారీ అండి, బ్లౌజ్ స్టిచ్ చేయించలేదు, ఇది మ్యాచ్ చేశాను. డే త్రీ మూడవ రోజు అన్నపూర్ణాదేవి అమ్మవారికి అయితే గంధం రంగు శారీ అయితే అలంకరించాలి. సెట్ గంధం కలర్ అయితే లేదండి, నేనైతే ఇది సిద్ధం చేసుకున్నాను. డే ఫోర్ నాలుగవ రోజు కాత్యాయని దేవి అమ్మవారికి పసుపు రంగు శారీ అయితే అలంకరించాలి. నేనైతే ఈ చీరని సిద్ధం చేసుకున్నాను. డే ఫైవ్ ఐదవ రోజు మహాలక్ష్మి అమ్మవారికి ముదురు గులాబీ రంగు శారీ అయితే అలంకరిస్తారండి. సో నేను ఈ శారీని అయితే సిద్ధం చేసుకున్నాను. ఆరవ రోజు లలితా త్రిపుర సుందరీదేవికి బంగారు రంగు చీరనైతే అలంకరిస్తారండి. సో నా దగ్గర ఉన్న ఈ పట్టు శారీని అయితే నేను సిద్ధం చేసి పెట్టుకున్నాను. ఇదైతే అచ్చం బంగారు రంగులో ఉంటుంది. డే సెవెన్ శ్రీ మహాచండీ అమ్మవారికి బంగారు రంగు కానీ పసుపు రంగు కానీ చీర ద అలంకరిస్తారండి. నా దగ్గర ఎగ్జాక్ట్ కలర్స్ అయితే లేవు, నేను ఈ చీర ఈ చీరనైతే సిద్ధం చేసి పెట్టుకున్నాను. డే ఎయిట్ ఎనిమిదో రోజు సరస్వతీదేవి అమ్మవారికి తెలుపు రంగు శారీని అయితే అలంకరిస్తారండి. నా దగ్గర ఉన్న ఈ క్రీమ్ కలర్ శారీని అయితే నేను సిద్ధం చేసి పెట్టుకున్నాను. డే నైన్ తొమ్మిదో రోజు అయితే శ్రీ దుర్గాదేవి అమ్మవారికి ఎరుపు రంగు చీరను అయితే అలంకరిస్తారండి. నా దగ్గర ఉన్న ఈ ఎరుపు రంగు శారీని అయితే సిద్ధం చేసి పెట్టుకున్నాను. ఇది నేను వరలక్ష్మి వ్రతానికి అయితే కట్టుకున్నాను. డే టెన్ మహిషాసుర మర్దిని దేవి అమ్మవారికి అయితే నీలిరంగు శారీని అయితే అలంకరిస్తారండి. నా దగ్గర ఉన్న ఈ నీలిరంగు శారీని అయితే సిద్ధం చేసి పెట్టుకున్నాను. లెవెన్ పదకొండవ రోజునైతే శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారికి ఆకుపచ్చ చీరనైతే అలంకరిస్తారండి. నా దగ్గర ఉన్న ఆకుపచ్చ రంగు అయితే లేదు, చిలకపచ్చ రంగునైతే నేను చీరని సిద్ధం చేసి పెట్టుకున్నాను. అందరూ ముందుగానే సిద్ధం చేసి పెట్టుకుంటే అయితే మనకు ఆ రోజుకి ఆ రోజు హడావిడి లేకుండా అయితే ఉంటుందండి. అలాగే అమ్మవారికి కట్టవలసిన జాకెట్ ముక్కలు కూడా సిద్ధం చేసి పెట్టుకోవాలి ముందుగానే. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. అండ్ మన ఛానల్ని ముందుగా ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.